బలమైన దేవుడవు, బలవంతుడవు నీవు, బల.
మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగువాటన్నిటికంటెను ఊహించువాటన్నిటికంటెను అత్యధికముగా చేయగల శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనములు. ఒక చిన్న కప్ప బావి అడుగున నివసిస్తూ అది ఆడుకోవడానికి ప్రపంచంలోని నీళ్ళన్నీ తన వద్దనే ఉన్నాయని అనుకున్నది. ఒకరోజు అది బావిపైకి ఎక్కి అంచు మీదుగా జాగ్రత్తగా చూస్తూ అక్కడ ఒక సరస్సును చూసింది. మరియు దానికి చాలా ఆశ్చర్యపోయి అంత నీటిని ఊహించుకొనలేకపోయింది. మరి ఇంకా సాహసం చేసి ముందుకు వెళ్తే చివరికి ఒక సముద్రం వచ్చింది. దానికి కనిపించినంత మేరకు ఆ నీరు తప్ప మరేమీ కనిపించలేదు. ఇక్కడైతే తనున్న బావిలో నున్న నీరే చాలా ఎక్కువని అనుకున్నది. కానీ అది ఒక బకెట్ నీళ్ళలో ఒక చుక్క మాత్రమే అని గ్రహించగలిగింది. చాలాసార్లు మన ఆలోచనలతో మనం పెరిగిన వాతావరణాన్ని మనం పరిమితం అవుతూ ఉంటాము. పరిమిత దృష్టితో ఉండటం వలన లేమి మరియు పనిచేయకపోవడం లాంటి వాటితో సర్దుకొని సుఖంగా ఉంటాము. మనము చూసినదంతా అదే. కానీ దేవుని దగ్గర ఇంకా చాలా ఉన్నాయని నేను మీకు చెప్పగలను. దేవుని దగ్గర సముద్రమంత అనుగ్రహం, సముద్రమంత కృప, సముద్రమంత అవకాశాలున్నాయి. నీ భవిష్యత్తులో దేవుడు కలిగి ఉన్న కొత్త విషయాల కోసం నీ విశ్వాసాన్ని విపరీతం చేయడానికి మరియు విడుదల చేయడానికి ఇదే సమయం. కనుక కొత్త స్థాయిలను ఎదగాలని నీవు సృష్టించబడిన వానివి కావటానికి విశ్వసించటం ప్రారంభించు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, నా గతం మరియు నేను ఎలా పెరిగాను అనే దానితో నేను పరిమితం కానందుకు మీకు వందనములు. ఇది కొత్త తలుపులు తెరవబడడానికి మరియు నా ముందు కొత్త అవకాశాలకు ఇది కొత్త రోజు అయినందుకు మీకు వందనములు. నేను అడిగే లేదా ఆలోచించే వాటన్నిటికంటే మీరు చాలా సమృద్ధిగా చేయగలరని నేను నమ్ముతూ యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.